అవి ఆ కాలక్షేపంలో విషయం దేన్ని తీసుకుందాం, ఏ విషయాన్ని గురించి మనం ఈ కాలక్షేపం 15 రోజులు 20 రోజులు చెప్పుకుందాం అని అనుకున్నప్పుడు విచిత్రం వారికి ఈ పూర్వోత్తర దినచర్యల గురించి చెప్పించుకుంటే బాగుంటుంది అనే అభిప్రాయం కలిగింది. మరి వారికి ఆ అభిప్రాయాన్ని ఎవరు కలిగించారో ఇది పరమార్థం, వాస్తవం. మన సంప్రదాయంలో భగవంతుని కంటే కూడా ఆచార్యునికి ప్రాధాన్యం ఇచ్చి ఉన్నందువల్ల శ్రీవచనభూషణం మొదలైన గ్రంథాలలో మనం జీవించడానికి భక్తి యోగం ప్రధానం, ఆ భక్తి యోగం కంటే కూడా ఇంకా ప్రధానం శరణాగతి, దానినే ప్రపత్తి అని అంటాం. ఆ ప్రపత్తి ఇంకా ప్రధానం అని చెబుతూ ఆ భక్తి ప్రపత్తులు రెండింటికంటే కూడా మనకు ఉజ్జీవన హేతువైనది మరొకటి ఉన్నది అని ఆ ప్రాచీనులైన మన పూర్వాచార్యులందరూ శ్రీవచనభూషణం మొదలైన ప్రబంధాలలో చెప్పారు. ఏమిటది అని అంటే ఆచార్యాభిమానం అనేది ఒక ఉత్తములైన ఆచార్యుల్ని ఆశ్రయించటం, వారి యొక్క అభిమానానికి పాత్రమై మనం జీవితాన్ని కొనసాగించుకున్నట్లయితే ఆ ఆచార్యాభిమానం చేత ఉజ్జీవించగలం మనం అనే ఒక నిర్ణయానికి మన పూర్వాచార్యులు వచ్చారు. కారణం ఏమిటంటే ఒక మహానుభావులు నంబిళ్ళై అనేటువంటి వారు పరమపదించిన సందర్భంలో ఇంకొక 4-5 రోజులలో వారికి అశక్తత వల్ల పరమపదిస్తారు అనే స్థితి ఏర్పడిన సందర్భంలో వారి శిష్యులైనటువంటి వారందరూ కూడా వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మరి మా గతేమిటి, దేవరవారు పరమపదించిన తర్వాత మాకు కావలసినటువంటి ఆవశ్యకములైన సదుపదేశాలను చేసేటువంటి వారు ఎవరు, మేము ఎట్లా ప్రవర్తించాలి అని వారికి అత్యంత ప్రియులైనటువంటి శిష్యులు ప్రార్థించారు.
ఆ ప్రార్థించినప్పుడు వారు చెప్పిన సమాధానం ఏమిటో ఒక శ్లోకంలో చెప్పారు పూర్వాచార్యులు. ప్రయాణకాలే చతురః స్వశిష్యాన్ పాదాంతికస్థాన్ వరదః అభివీక్ష్య భక్తి ప్రపత్తి యది దుష్కరే వహ రామానుజార్యం నమతేత్యవాదీత్ అని. ప్రయాణకాలం, ఈ ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళడం కాదు ప్రయాణం. అసలు ఈ బ్రహ్మాండం నుంచే దాటిపోయి అవతలి పరమాత్మ సాన్నిధ్యాన్ని చేయటం వెళ్ళడానికి కోసం చేస్తున్నటువంటి ప్రయాణం ఇది. ఒక ముక్త పురుషుడు ఆచార్యుల యొక్క సదనుగ్రహం చేత మంత్రోపదేశాన్ని పొంది వారి చేత సంస్కరింపబడి దేహత్యాగం చేయబోతున్నాడు. ఎవరా పురుషుడు? భగవద్రామానుజుల యొక్క భాష్యాన్ని ఎన్నోసార్లు తమ శిష్యులకు బోధించినటువంటి మహాచార్యులు. వారినే నరాధూరమ్మాళ్ అని ఆచార్యులు వారి పేరు. వారు పరమపదిస్తున్న సందర్భంలో వారి దగ్గరికి శిష్యులు చేరారు. రామానుజుల యొక్క భాష్యానికి వ్యాఖ్యానం ప్రసాదించినటువంటి వారు ప్రకాశికాచార్యులు, ఇంకొకరెవరో ఉద్దండ భట్టర్ అనేవారు, ఆత్రేయ రామానుజులే అనేవారు, ఇంకొకరెవరో ఇంకొక జియరే పరకాల మఠం జియరో ఎవరో. ఈ నలుగురు జియర్లు, ఈ నలుగురు పెద్ద మనుషులు కూడా ఆ ఆచార్యుల వారి దగ్గరికి వెళ్ళి చతురహ ప్రయాణకాలే చతురహ స్వశిష్యాన్, తమ శిష్యులైనటువంటి వారిని పాదాంతిక స్థాన్ వరద అభివీక్ష్య, వారి దగ్గరికి వచ్చి, ఆ ఆచార్యుల వారి దగ్గరికి వచ్చి ప్రార్థించారు. వరద అంటే అదే ఆ రామానుజ భాష్యాన్ని 20-30 సార్లు వ్యాఖ్యానం చేసినటువంటి మహానుభావులు. వారు వరద అభివీక్ష్య, వీరి ప్రశ్న ఏమిటి, వారు చెప్పిన సమాధానం ఏమిటి అని అంటే, అయ్యా మీరు భాష్యాది గ్రంథాలలో మాకు ఎన్నోసార్లు భక్తి యోగం ప్రధానం, ఆ భక్తి యోగానికి కర్మయోగం అని జ్ఞానయోగం అని అవి అంగములు, వాటి ద్వారా భక్తి యోగంతో భగవంతుడిని మీరు పొందవచ్చు అని భాష్యంలో చెప్పారు. అదే రామానుజులు ప్రసాదించినటువంటి శరణాగతి గద్యం అనే దాంట్లో ఆ భక్తి యోగం కంటే శరణాగతి అనేటటువంటిది ద్వయమంత్రం చేత బోధింపబడిన శరణాగతి అనేటువంటిదే ప్రధానమని ఆ రామానుజులు మళ్ళీ చెప్పారు.
వాటినన్నింటినీ మీరు చెప్పగా ఎన్నోసార్లు మేము విన్నాం, కానీ ఆ భక్తి యోగాన్ని ఆచరించగల శక్తి మాలో లేదు. కర్మయోగము, జ్ఞానయోగము ఈ రెండింటితో సాధింపబడేటటువంటి భక్తి యోగం అనేది అది కేవలం నిరంతరమైనటువంటి ఉపాసనా రూపమైంది. ఆ ఉపాసనా రూపమైనటువంటి భక్తి యోగాన్ని అవలంబించగల శక్తి మాకు చాలదు. ఎందుకంటే అందులో ఏ కొంచెం లోపం వచ్చినా సరే వాటికి ప్రాయశ్చిత్తాలను చేసుకోవాలి. ఆ కర్మయోగాలలో వాటిలోనూ ఆ ప్రాయశ్చిత్తాలు చేసుకోకపోతే ఆ భక్తి యోగం ఫలించదు. అందువల్ల అది దుష్కరం, అంటే వాటిని అనుష్ఠించడం చాలా కష్టం. అవేమీ చేయకుండా ఊరికే భారాన్ని పరమాత్ముడి మీద ఉంచటం శరణాగతి అంటాం. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అనే మంత్రంతో నారాయణుని యొక్క శ్రీపాదముల మీదనే మన యొక్క భారాన్ని ఉంచటం. నువ్వేనయ్యా నన్ను ఏ విధంగానైనా ఉద్ధరింపచేయవలసిన వాడివి, నాలో ఏ ఏ యోగ్యతలు కూడా లేవు, నేను ప్రయత్నించుకొని సాధించుకోలేను మోక్షాన్ని అని ఆ భగవంతుడి మీద శరణాగతి చేయడం అనేది రెండో మార్గం. దీనినే ప్రపత్తి అని అంటాం, శరణాగతి అని అంటాం. ఈ రెండోది కూడా కష్టమే. ఇందులో ఆచరించడం ఉంది, భారమంతా ఆయన మీద వేశాం కదా అనుకుంటాం. భారమంతా ఆయన మీద వేసినప్పుడు ఈ ద్వయమంత్రంలో చెప్పబడినటువంటి అర్థం మీద సంపూర్ణమైన విశ్వాసం వీడికి ఉండాలి. ఆయన మనల్ని తప్పకుండా ఉజ్జీవింప చేయగలడు, ఉద్ధరించగలడు. ఆయన తప్ప మనల్ని ఉద్ధరించడానికి మరెవరికి సాధ్యం కాదు. ఆయన కంటే భిన్నమైనటువంటి తక్కిన వారు అందరూ కూడా తమకు మోక్షం కావాలన్నా, తమకు ఏవైనా కష్టాలు, సాంసారిక బాధలు మొదలైనవన్నీ తొలగించాలన్నా ఆ పరమాత్మని ఆశ్రయిస్తున్నారు. అటువంటప్పుడు మనకు ఇతరులను ఆశ్రయించవలసిన అవసరం ఏమున్నది? దేవతాంతరములను ఆశ్రయించిన అవసరం లేదు. ఇతర మతాలలో ప్రవేశించి ఆయా మతాలలో చెప్పబడినట్లుగా మనం ఆచరించిన అవసరము లేదు అని శరణాగతి శాస్త్రం చెబుతోంది.
ఇటు రండి హరిప్రియ గారు.
ఆ శరణాగతి శాస్త్రంలో చెప్పబడిన విధంగా అనుష్ఠిద్దామా అని అంటే తక్కిన వారు ఎవరు రక్షకుడు కారు, ఈయనే రక్షకుడు అనేటువంటి ఒక
సార్ బంద్ చేసి ఆన్ చేయండి. బంద్ చేసి ఆన్ చేయండి.
దృఢమైనటువంటి విశ్వాసం కలగాలి. ఆ దృఢమైన విశ్వాసం ఎప్పుడు కలుగుతుంది?
సామాన్యంగా మానవులకి కలగదు. ఏవో కొన్ని కష్టాలు వచ్చేటప్పటికీ భగవంతుడిని ఆశ్రయించినా, ఎవరో పెద్దలు చెప్పినట్లుగా మనం అనుష్ఠించినా, ఏమి ఇంకా పోలేదే, ఇంకా కష్టాలు పోలేదే, ఇంకా ఎక్కువ అవుతున్నదే, కనుక ఈయనని కాక ఇంకొక దేవతలను ఆశ్రయిద్దామా అనేటటువంటి భావన, అంటే ఈ శరణాగతి తత్వం మీద సంపూర్ణమైన విశ్వాసం సడలిపోయి మార్గాంతరానికి వెళ్ళే అవకాశం ఉంది. మార్గాంతరం అంటే ఇతర దేవతల దగ్గరికి వెళ్ళటం, లేకపోతే ఇతర మంత్రాంతరాలను ఆశ్రయించడం, వాటి వల్ల మనకి ఈ కష్టాలు తొలగిపోతాయేమో, మోక్షం వస్తుందేమో అనేటటువంటి భావన కలుగుతుంది. ఆ భావనకి ప్రధాన తాత్పర్యం ఏమిటి? తాను చేస్తున్న శరణాగతి ఫలించదేమో అనేటటువంటి సందేహం. ఇది అవిశ్వాసం అన్నమాట. శరణాగతి మీదే అవిశ్వాసం. అట్లా కాకుండా భగవంతుడే రక్షకుడు అని సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగినప్పుడే ఈ శరణాగతి అయినా ఫలిస్తుంది. అది ఫలించకుండా దానికి వ్యతిరేకంగా కనుక వీడి యొక్క ప్రవృత్తిలో కొంచెమైనా అన్యథాభావం కలిగినట్లయితే ఫలించదు. అందువల్ల కష్టాలు ఎక్కువ వచ్చి పెడుతున్నప్పుడు, వెంటనే కష్టాలు తీరనప్పుడు తప్పకుండా సామాన్యంగా సహజంగా ఎవరికైనా కలుగుతుంది. ఏమో ఈ డాక్టర్ కాదు కానీ ఇంకో డాక్టర్ దగ్గరికి వెళదామా, ఈయన ఎన్ని మందులు ఇస్తున్నా 3 రోజులైంది, 4 రోజులైంది, తగ్గటం లేదు. వాడిది అంతే, వీడిది అంతే, ఎవరిదైనా అంతే. కనుక ఎవడో ఒక ప్రధానమైనటువంటి వ్యక్తి మీద ఆయన సర్వరక్షకుడు అనేటువంటి విశ్వాసం ఉండి ఆశ్రయించాలి తప్ప అవిశ్వాసంతో మరొక దేవతాంతరమునో మంత్రాంతరమునో ఆశ్రయించకూడదు. అందువల్ల అట్లా ఆశ్రయించకుండా మనం ఉండలేకపోతున్నాం కష్టాల చేత. ఈ కారణాన్ని బట్టి భక్తి యోగాన్ని ఆచరించలేమా, శరణాగతి అనేటువంటి దీన్ని మనం పొందలేకపోతున్నామా అంటే దృఢమైన విశ్వాసం లేనందువల్ల. ఈ రెండూ లేనప్పుడు మిమ్మల్ని ఏం చేయమంటారు అని ఆ పరమపదించడానికి ఇంకొక 3-4 రోజులు సిద్ధంగా ఉన్నటువంటి ఆచార్యుడి దగ్గరికి వెళ్ళి ఈ శిష్యులందరూ ప్రార్థించారు. అప్పుడు వారు చెప్పినటువంటి సమాధానం, భక్తి ప్రపత్తి యది దుష్కరే వహ. మీకు ఆ భక్తి యోగము, ఈ శరణాగతి అనేటువంటిది ఈ రెండు కూడా మాకు సాధ్యం కావేమో, వాటి మీద మాకు నిష్ఠ కలగదేమో, ఏం చెయ్యాలి అనుకున్నప్పుడు రామానుజార్యన్న మతేత్యవాదీతని వారు ఉపదేశించారట. ఆ ఆచార్యుల వారు నరాధూరమ్మాళ్ అని అంటారు. శ్రీభాష్య సింహాసన అధీశులు అని కూడా వారికి ఒక బిరుదు. ఎన్నోసార్లు శ్రీభాష్యం గ్రంథాన్ని వేదాంత దేశికులు మొదలైనటువంటి వారికి, ఆత్రేయ రామానుజులు మొదలైన వారికి ప్రసాదించినటువంటి వారు.
ఏమీ లేదు, మనకు ఈ మార్గాలను రెండు చూపించారే మహాచార్యులు, జగదాచార్యులు. ఆ రామానుజుల యొక్క శ్రీపాదాలే మనకు రక్షకము అని మీరు విశ్వాసం కలిగి ఉండండి చాలు. రామానుజాయ నమత శ్రీమతే రామానుజాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీరు నిరంతరం ఉచ్చరిస్తుండండి. అప్పుడు వీరి మీద మనకు కలిగినటువంటి భక్తి చేత ఆ భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు అని వారి యొక్క ఉపదేశానికి సారాంశం అన్నమాట. ఈ శ్లోకం చరమ శ్లోకం లాంటిది. అంటే ఆ ఆచార్యులు పరమపదిస్తున్నప్పుడు ఆర్తితో ఈ శిష్యులు పోయి ఆశ్రయిస్తే వారు చెప్పినటువంటి మార్గం. అంటే ఉత్తములైనటువంటి జగదాచార్యులను ఆశ్రయించిన తరువాత మనకు జ్ఞానానుష్ఠానాలు లేకపోయినా సరే, విశ్వాసం లేకపోయినా సరే, ఆ ఆచార్యుల వారి యొక్క అభిమానానికి మాత్రం మనం పాత్రమైతే, వారి అభిమానానికి మనం పాత్రులమైతే చాలు, వారే చూసుకుంటారు మన రక్షణ భారాన్ని అని ఆ శ్లోకం చెప్తుంది. ఆ శ్లోకంలో చెప్పినట్లుగా భక్తి ప్రపత్తులని చెప్పబడేటువంటి రెండింటికంటే కూడా ఆచార్యాభిమానం అనేటటువంటిదే మనకు ఉత్తారకము అనేది రామానుజుల తర్వాత వారి శరణాగతి గద్యాన్ని ప్రసాదించిన తర్వాత వారి తర్వాత వచ్చినటువంటి ఆచార్యులందరూ కూడా ఆచార్యాభిమానమే ఉత్తారకము అని ఒక నిష్టను పొందారు. ఆ నిష్ఠ ప్రకారంగా ఇప్పుడు ఈ దినచర్య అనేటువంటి స్తోత్రం ఆవిర్భవించింది. దినచర్య అనేటువంటి ఈ స్తోత్రం ఎవరిని గురించి చెప్తున్నది అనంటే మణవాళ మహామునులు అని రామానుజుల తర్వాత సుమారు 350 సంవత్సరాలకు అవతరించినటువంటి వారు ఉన్నారే, వారిని గురించినటువంటి ఈ స్తోత్రం. శ్రీరంగంలో ఈ స్వామివారు ఎక్కడో ఆళ్వారు తిరునహరిలో జన్మించినటువంటి ఈ స్వామివారు అక్కడి నుంచి వచ్చేసి శ్రీరంగంలో ఉన్నారు. శ్రీరంగంలో రోజు ఎప్పుడు ఏదో ఒక ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. తక్కిన దేవాలయాలలో అంత అధికంగా ఉత్సవాలు జరగవు. కారణం ఏమిటంటే పూర్వాచార్యులందరూ నాథయాముని మామునముని ప్రభుత్వం అందరూ కూడా ఆ శ్రీరంగంలో ఉన్నటువంటి వారే. రామానుజుల తర్వాత, రామానుజుల కంటే పూర్వులు కొందరు, రామానుజుల తర్వాత ఉన్నటువంటి వారు అందరూ కూడా. కనుక ఆ ఆచార్యులకు కూడా ఆళ్వార్లతో పాటుగా ప్రత్యేక భవనాలు ఏర్పాటు చేయబడ్డాయి. లక్ష్మీ అమ్మవారి ఆలయం, సుదర్శనమూర్తి ఆలయం, పన్నిద్దరు ఆళ్వార్ల యొక్క ఆలయాలు, ఆచార్యుల యొక్క మఠాలు, రామానుజుల యొక్క మఠం, మనవాళ మహామునుల యొక్క మఠం, అట్లాగే వేదాంత దేశికుల యొక్క మఠం, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. వీరందరూ కూడా వారి వారి జన్మోత్సవాల సందర్భాలు, వారి వారి తిరునక్షత్రాలు వచ్చినప్పుడు వీరందరి ఆలయాల ఉపాలయాలకి కూడా ఆ రంగనాథ స్వామి వచ్చి అక్కడ వారి చేత పూజలను స్వీకరించి మంగళశాసనం స్వీకరించి ఆ రంగనాథ స్వామి మళ్ళీ తన ఆలయానికి వెళ్ళిపోతాడు అని ఒక వ్యవస్థ ఏర్పాటు చేయబడ్డది. ఇంతమంది ఆచార్యుల యొక్క అవతారాల రోజులలో కూడా రంగనాథ స్వామి ఉత్సవ రూపంలో ఉన్న పెరుమాళ్ళు అమ్మవార్లతో కలిసి ఆయా మఠాలకు వేయించేసి అక్కడ ఆయా ఆచార్యుల యొక్క తిరునక్షత్రాలు జరుగుతుంటే తాను కూడా సానందంగా విని వారికి మంగళాశాసనం ఇచ్చి వెళ్ళిపోతుంటాడు అన్నమాట. అందువల్ల శ్రీరంగం తక్కిన క్షేత్రముల కంటే విశిష్టత శ్రీరంగ క్షేత్రానికి దీనిని బట్టి ఉన్నది.